వెండితెర మీద ఓ వెలుగు వెలిగిన హీరోలని, స్టార్స్గా గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళని, హ్యూజ్ స్టార్డమ్ని సొంతం చేసుకునే వాళ్ళు అని చెప్పగలిగేది అది కేవలం అభిమానుల వల్ల అంటాము. ఎందుకంటే కేవలం నటనతో, తమలోని ఉన్న టాలెంట్తో ఓ 2.5 గంటల పాటు ప్రేక్షకుడికి మంచి వినోదాన్ని అందిస్తే చాలు, ఆ హీరో మీద ఎంత అభిమానాన్ని పెంచేసుకుంటారు అంటే, ఈ అభిమానులు అనేవాళ్ళు హీరోలకు సంబంధించిన ప్రతి విషయాల్లో, అవి పుట్టినరోజులు కావచ్చు, లేదా సినిమా రిలీజ్ ఫంక్షన్స్ కావచ్చు, ఏవైనా పాలాభిషేకాలు అంటూ, అన్నదానాలంటూ, రక్తదానాలంటూ ఎన్నో విధాలుగా తమ ప్రేమని అభిమాన హీరో మీద అవధులు లేకుండా వ్యక్తపరుస్తూనే వచ్చారు. అయితే కొన్ని సందర్భాల్లో అభిమానం కాస్త పరిమితులు దాటిపోతే ఆ అభిమానం ఆ హీరోలను కూడా ఉక్కిరిబిక్కిరై కొన్ని ఇబ్బందులు పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. సరిగ్గా ఇప్పుడు జూనియర్ NTR గారి పరిస్థితి కూడా అదే అని చెప్పాలి. భారీ అంచనాల నడుమ కొన్ని ఏళ్ల తర్వాత కొరటాల శివ జూనియర్ NTR గారి కాంబినేషన్లో రాబోతున్న హైలీ కమర్షియల్ సినిమా దేవర. అయితే ఈ సినిమా 2 పార్ట్స్గా వస్తున్న సంగతి మనందరికీ తెలుసు. దేవరా పార్ట్ 1 సెప్టెంబర్ 27వ తారీఖున విడుదలకి సిద్ధంగానుంది. ఇలాంటి నేపథ్యంలోనే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది సినిమా వాళ్ళు. అయితే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని సెప్టెంబర్ 22వ తారీఖున హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో ప్లాన్ చేయడం జరిగింది. అక్కడే వచ్చిందల్లా పెద్ద చిక్కు. అక్కడ జరిగిన సంఘటనలకి జూనియర్ NTR గారు ఎమోషనల్ అవుతూ ఆయన పెట్టిన పోస్టు ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురి చేసింది. అసలు ఏం జరిగింది అన్న వివరాల్లోకి వెళ్తే, ఓ పక్క అభిమానులు ఒక పక్క జూనియర్ NTR గారి అభిమానులు కొన్నేళ్లుగా తమ అభిమాన హీరో సోలో సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకో పక్క దేవర సినిమా ఇప్పటికే పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. వచ్చిన ట్రైలర్తో కావచ్చు, పాటలతో కావచ్చు, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలతో. దీంతో ఈ సినిమాకి ఎక్స్పెక్టేషన్స్ ఇప్పటికే ప్రేక్షకుల అంచనాలను దాటిపోయి ఉన్నాయి. 27వ తారీఖు కోసం ఓ పక్క అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తూ, మరోపక్క ఫిల్మీ ఎంతూజియాస్టులు కావచ్చు, ఇంకొంతమంది జూనియర్ NTR కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న వైనంలోనే సరిగ్గా 22వ తారీఖున ప్రీ రిలీజ్ ఈవెంట్ అనగానే ప్రతి ఒక్కరూ ప్రీ రిలీజ్ ఈవెంట్ని అటెండ్ అవ్వాలని ప్రిపేర్ అయిపోయారు. ముఖ్యంగా జూనియర్ NTR గారి అభిమానులైతే కొన్ని వందల కిలోమీటర్ల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల నుండి తండోపతండాలుగా రావడానికి సిద్ధపడిపోయారు. ఆ విధంగానే వచ్చారు.
కట్ చేస్తే వెన్యూ వచ్చేసి హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్. నిజానికి హైదరాబాద్ నోవాటెల్ హోటల్లోని ఆ హాల్ కెపాసిటీ, ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన హాల్ కెపాసిటీ మహా అంటే 2000 నుంచి 3000 మంది, అంతకు మించి ఆ హాలులో కెపాసిటీ లేదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి కోసం ఆయన అభిమానులు దాదాపు 10 రెట్లకు పైగా, అంటే ఓ 3000 మంది అనుకుంటే దాదాపు 30 నుంచి 40 వేల మంది అభిమానులు తండోపతండాలుగా నోవాటెల్ హోటల్కి చేరుకున్నారు. పరిస్థితి ఏంటంటే అప్పటికే ఆ హాల్లో కెపాసిటీకి మించిన అభిమానులు, ముఖ్యంగా ఆ హాల్లో కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. కట్ చేస్తే కొన్ని వేల మంది హాలు బయట భారీగా జనం పోటెత్తడంతో అక్కడికి వచ్చిన పోలీసులు అభిమానుల్ని కంట్రోల్ చేయలేకపోవడం, మరోపక్క అభిమానులు ఎంతో ఆతృతగా ఈవెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే వాళ్లకు వినిపించిన షాకింగ్ విషయం Devara pre release event cancel అయిపోయింది అని. దానికి గల కారణం ఏంటి అంటే ఊహించని రీతిలో ఆ షో కోసం కొన్ని వేల మంది రావడం, ఆ షోకి కండక్ట్ చేసిన కెపాసిటీ హాలు తక్కువగా ఉండడంతో నోవాటెల్ ఆర్గనైజర్స్, షోని కండక్ట్ చేస్తున్న వాళ్ళు మరియు దేవరా టీం, అంతేకాకుండా అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం ఈరోజు దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడం కష్టమని చెప్పడం. దాంతో సెక్యూరిటీ రీజన్స్ నడుమ దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ని 22వ తారీఖున క్యాన్సిల్ చేయడంతో అభిమానులందరూ పూర్తి నిరుత్సాహానికి గురై కన్నీరు మున్నీరు అయిన వైనం. ఇక ప్రతి ఒక్కరూ తమ అభిమాన హీరో కోసం కొన్ని వందల కిలోమీటర్ల నుంచి తెల్లవారుజామునే లేచి బయలుదేరి వచ్చామని, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత హాలులో కెపాసిటీ లేదని, సెక్యూరిటీ రీజన్స్ వల్ల ప్రీ రిలీజ్ ఈవెంట్ని క్యాన్సిల్ చేస్తున్నాము అని చెప్పడం తమని పూర్తి నిరుత్సాహానికి గురి చేసిందని, తమ అభిమాన హీరో కోసం ఇంతగా కష్టపడి వస్తే ఇలా ఎందుకు జరిగింది అంటూ కన్నీరు మున్నీరు అయినవారు. కొంతమంది ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ తమ పైన లాఠీ చార్జ్ కూడా చేశారని, అభిమానులపైన ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు అంటూ, పైగా జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా అంటే ఇంతమంది అభిమానులని ఆ మాత్రం ఈవెంట్ ఆర్గనైజర్స్ ఎక్స్పెక్ట్ చేయలేరా అని, కొన్నేళ్ల గ్యాప్ తర్వాత తమ అభిమాన హీరో సినిమా వస్తున్నప్పుడు ఎందుకు ఓపెన్ ఆడిటోరియంలో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ని ప్లాన్ చేయలేదు అని కూడా అడగడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ జరిగిన పరిణామాలకి జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఎంతో బాధపడుతూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని నిరుత్సాహంతో కన్నీరు మున్నీరు అవుతూ వెళ్లిపోయిన ఆయన అభిమానులను ఉద్దేశిస్తూ ఓ వీడియోని కూడా షేర్ చేశారు. ఇక ఆయన చెప్పుకొస్తూ, దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇలా క్యాన్సిల్ అవుతుందని నేను ఊహించలేదు. ఇలా క్యాన్సిల్ అవ్వడం తనని అభిమానుల కంటే తననే ఎక్కువగా బాధ పెట్టిందని, ఎందుకంటే కొన్నేళ్ల తర్వాత మళ్ళీ నా అభిమానుల దగ్గరికి రావడానికి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాను.
పైగా ఈ ఈవెంట్ రోజున మీ అందరితో దేవరా సినిమాకి సంబంధించిన ఎన్నో విషయాలు ముచ్చటించాలనుకున్నాను. కానీ ఇలా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయ్యి నన్ను మీకు దూరం చేసింది. కానీ నా సినిమాతో మీ దగ్గరికి ఎప్పుడూ మీ మనసుల్లోనే ఉంటాను. నాకు తెలుసు మీ మనసుల్లో నన్ను కొండంతగా నింపేసుకున్నారు అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు ఎమోషనల్ అవుతూ పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తోందండి. ఏది ఏమైనప్పటికీ అభిమాన హీరో కోసం తండోపతండాలుగా తరలి వచ్చిన అభిమానులు నిరుత్సాహంతో Devara pre release event cancel అయిపోయింది అంటూ వెళ్ళిపోతూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది ఇప్పుడు Tollywood ఇండస్ట్రీలో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.